హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మార్నింగ్ breakfast లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, చాలా టేస్టీగా ఉండే ఒక మంచి రెసిపీ అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం. 15 నిమిషాల పాటు నానబెట్టుకున్నామండి. ఈ కప్పుతో కప్పు తీసుకున్నాం అనమాట. ఇప్పుడు పెసరపప్పు పక్కన పెట్టుకుందాము. మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నామండి. ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నాం అనమాట. దీన్ని వీలైనంత మెత్తగా పౌడర్ లాగా చేసుకుందాము. మరీ మెత్తగా అయితే అవ్వదు, వీలైనంత మెత్తగా దీన్ని పౌడర్ చేసుకుందామండి. ఇప్పుడు దాన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో వచ్చి నానిన పెసరపప్పు కూడా వేసుకుందాము. ఒక పావు కప్పు వరకు అయితే నీళ్ళు యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాం, మరీ మెత్తగా కాకుండాను. చూడండి, ఇలా ఉండాలన్నమాట, కొంచెం పలుకుగా. ఇప్పుడు దీన్ని మనం రవ్వ పౌడర్తో పాటు కలిపేసుకుందాము. విస్కర్ పెట్టి మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఉండలు కానీ ఏం లేకుండా మనకి ఈవెన్గా వస్తుందన్నమాట, పిండి కలుస్తుంది. దీంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు యాడ్ చేసుకుందామండి. అంతకంటే ఎక్కువైతే నీళ్ళు ఇంకా పట్టవన్నమాట. పిండి అస్సలు మనకి పలచన కాకూడదు. విస్కర్ పెట్టి ఇలా మనం ఫాస్ట్ బీట్ చేసుకున్నట్టుగా కలుపుకున్నాం అనుకోండి, చక్కగా మనకి పిండి లైట్ అవుతుందన్నమాట. క్రీమీ టెక్స్చర్ లాగా వచ్చేస్తుంది. ఇంకా సోడా ఉప్పు వేసుకోవాల్సిన అవసరం రాదు. చూసారు కదా, ఇలా కలుపుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. సరిపోతుందండి రవ్వ నానటానికి. ఈలోగా మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుందాము. ఒక చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి తీసుకున్నామండి, కొంచెం కరివేపాకు, ఒక 10 దాకా పుదీనా ఆకులు తీసుకున్నాం. ఇంకంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు, పుదీనా వచ్చి డామినేటింగ్గా ఉంటుంది టేస్ట్ అనేది. ఒక 15 నుంచి 20 వరకు మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర. వీటన్నిటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొచ్చుకుందామండి, నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా. చూడండి, ఇలా ఉండాలన్నమాట.
ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా మనకి నానిపోయి ఉంటుందండి. ఇందులో వచ్చి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకుందాం. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక్క పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం ఇంగువ. ఇంగువ అసలు స్కిప్ చేసుకోవద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మొత్తం మంచిగా కలిపేసుకుందాము. కన్సిస్టెన్సీ మనకి గట్టిగానే ఉండాలండి. ఇంకా దీంట్లో నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దు. చూడండి, మనకి కరెక్ట్గా ఉందన్నమాట కన్సిస్టెన్సీ. మనం ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుందాము. అంతేనండి, నూనె కాగింది. చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుందామండి, చిట్టి పునుగుల్లాగాను. చాలా easy recipe, మంచి healthy recipe కూడానండి. ఈవినింగ్ టైంలో తినాలనిపించినప్పుడు ఏదైనా వేడివేడిగా ఇలా ట్రై చేసి చూడండి. చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చట్నీ కానీ ఏమీ అవసరం లేదండి. మీ చట్నీ కావాలి అంటే కొబ్బరి చట్నీ దీనిలోకి చాలా సూపర్గా ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్ కాంబినేషన్ దీనిలోకి. దీనిలో మనం సోడా ఉప్పు వేయలేదండి, అందుకని ఏంటంటే మనకి ఆ పొంగవన్నమాట. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. సోడా ఉప్పు కావాలంటే మీరు ఒక చిటికెడు వేసుకొని చక్కగా మనకి బాగా పొంగుతుంది. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుందామండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుందన్నమాట. లేదంటే హైలో ఉందనుకోండి, వేయగానే మనకి కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా కలుపుకుంటా మనం ఫ్రై చేసుకున్నామంటే లోపల దాకా చక్కగా వేగుతుందండి. అన్ని పక్కల మనకి ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాం. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి అనమాట. తీసేసుకుందామండి. ఇంకా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్ట్.
అంతేనండి. చాలా easy recipe, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒక కప్ వచ్చేసి మనం పెసరపప్పు తీసుకున్నాము. అదే కప్పుతో కప్పు వచ్చి మనం రవ్వ తీసుకున్నామండి. రవ్వ వచ్చేసి పౌడర్ లాగా చేసుకుని వేసుకున్నామనమాట. మీరు కప్పు కానీ, గిన్నె కానీ, గ్లాస్ కానీ ఏదైనా కానీ ఒక కొలత పెట్టుకోండి. ఆ కొలత ప్రకారం ఫాలో అవ్వండి, కరెక్ట్‌గా వస్తుంది. మార్నింగ్ కానీ, ఈవినింగ్ స్నాక్‌లో కానీ చాలా బాగుంటుందండి. ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు కూడా చాలా తొందరగా చేసుకోవచ్చు అనమాట. ఒక మంచి healthy recipe కూడాను. పచ్చిమిర్చి మనం 2 తీసుకున్నామండి. కారం వచ్చి కొంచెం మీడియంగా ఉన్నాయన్నమాట. నేను మిరియాలు కూడా ఒక 15 నుంచి 20 దాకా వేసుకున్నాను. దానికి తగినట్టుగా మీరు పచ్చిమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోండి. మిరియాలు ఏంటంటే చలికాలం కానీ, వర్షాకాలంలో కానీ మిరియాలు వేసుకున్నామనుకోండి, మనం నేరుగా అంటే పిల్లలు తినరు కాబట్టి, ఇలా మనం స్నాక్‌లో కనుక దానిలో కలిపేసి వేసుకున్నామనుకోండి, మిరియాలు తిన్నట్టు ఉంటుంది. మనకేంటంటే జలుబులు కానీ, దగ్గు కానీ ఆ ప్రాబ్లమ్స్ కూడా లేకుండా ఉంటుందన్నమాట. అందుకని నేను అలా వేస్తూ ఉంటాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిరియాలు స్కిప్ చేసుకోకుండా మీరు పచ్చిమిర్చి అనేది కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, చక్కగా వేగిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చాలా వేడిగా ఉందండి. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.